Hi TET and DSC aspirants, ఇందాక గ్లోబ్ మీద నేను షార్ట్ చేసి చూపించాను కదా, చూడండి గ్లోబుల్ గురించి చెప్తున్నాను. ఈ బోధనోపకరణాలు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, దీన్ని మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. బోధనోపకరణాలు మనకి టెట్కి DSCకి బిట్ అయితే వస్తుంది. ఒకసారి గ్లోబ్ మీద కూడా వచ్చింది. ఇది త్రిమితీయ నమూనా అన్నమాట. ఇవి త్రిమితీయ నమూనా గ్లోబ్ అనేది. ఇది పరిమాణం, ఆకారం, విస్తీర్ణత, దూరం, దిక్కు, స్కేలును అనుసరించి ఉండటం వల్ల భూమి ఉపరితలాన్ని దోషం లేకుండా, అంటే తప్పు లేకుండా చూపిస్తుంది. ఏంటది గ్లోబ్? గ్లోబులు 3 టైప్స్ ఉంటాయి. రాజకీయ గ్లోబులు, భౌతిక రాజకీయ గ్లోబులు, అవుట్లైన్ గ్లోబులు. రాజకీయ గ్లోబులు అంటే దేశాలు, రాష్ట్రాలు, పట్టణాల సరిహద్దులు, వ్యాపార మార్గాలు మొదలైన వాటిని చూపిస్తాయి. భౌతిక రాజకీయ గ్లోబులు అంటేనేమో పర్వతాలు, రాష్ట్రాలు, నదులు, పట్టణాలు, వాటి భౌగోళిక లక్షణాలు మరియు రాజకీయ సమాచారం కూడా తెలుస్తుంది. అవుట్లైన్ అంటే పిల్లలకి ఈజీగా అర్థం అవుతుందండి విద్యార్థులకి. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి.